అవమానించిన బతుకుల అక్షరాలు నేర్పి వేదన దిగమింగి తను వెలుగులనే పంచి, అవమానించిన బతుకుల అక్షరాలు నేర్పి వేదన దిగమింగి తను వెలుగులనే పంచి, కులాల కుట్రలనే కూలదోసినాడురో, ఆయుధమక్షరంగా అందించిన వారురో. కులాల కుట్రలనే కూలదోసినాడురో, ఆయుధమక్షరంగా అందించిన వారురో. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం, సావిత్రిబాయి తల్లి చదువులమ్మ వందనం. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం, సావిత్రిబాయి మా చదువులమ్మ వందనం. అవమానించిన బతుకుల అక్షరాలు నేర్పి వేదన దిగమింగి తను వెలుగులనే పంచి, శూద్రులు అతి క్షూద్రులు అని అవమానించి బానిసలుగా మా బతుకులనే వేధించి, మా కాలు పడితే నేల మలినమవుతద ఏంటి, మూతికి ముంత నడుముకు కమ్మను గట్టి, మాడుగులనే తుడువ ఎనుక గట్టిన కమ్మే అది పలకలాగా మార్చి చేతికిచ్చాడమ్మా. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం, సావిత్రిబాయి మా చదువులమ్మ వందనం. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం, సావిత్రిబాయి మా చదువులమ్మ వందనం. అవమానించిన బతుకుల అక్షరాలు నేర్పి వేదన దిగమింగి తను వెలుగులనే పంచి, బడులే బతుకుకు మార్గాలన్నడు.
భీంగల్ పట్టణంలో మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఆరవ వర్ధంతిని అన్ని వర్గాలు, సబ్బండ కులాలు కలిసి విజయవంతంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రధానంగా ఈరోజు సమాజంలో అనేకమైనటువంటి రుగ్మతలు పోవడానికి ప్రధానంగా విద్య దళితులు, అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలకు అందడానికి విశేషంగా కృషి చేసినటువంటి పూలే దంపతులు సదా స్మరణీయులు. మరి ఈరోజు విద్య లేకపోతే వినయం లేదు, వినయం లేకపోతే సంపద లేదని చెప్పి గుర్తించి విద్య యొక్క ఆవశ్యకతను సమాజానికి తెలియజేసి విద్యావంతుల్ని చేసే వైపు సమాజాన్ని పురమాయించి ఆ క్రమంలో తన జీవితాన్ని సాధ్వీమణి సావిత్రిబాయి పూలే జీవితం కూడా సమాజం కోసం అర్పించినటువంటి మహనీయులు ఆనాటి పూలే దంపతులు. కాబట్టి ఈనాటి సమాజానికి వారి జీవితం ఆదర్శప్రాయమైంది, వారి జీవితం అందరికీ అనుసరణీయం అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు భీమ్గల్ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నాయకులు పాల్గొని ఈ విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా పాల్గొని, ఆ ప్రతినిధులు పాల్గొని ఈరోజు సమాజం యొక్క ఐక్యతను చాటినందుకు ఈ వర్గాలకు కూడా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
భీమ్గల్ మండల కేంద్రంలో నేటి మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి దినోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకొని బహుజనుల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఐక్యతతో ఈ ప్రోగ్రాన్ని చేయడం చాలా సంతోషిస్తూనే, మరి స్వతంత్రం రాకముందే ఆయన ఇంగ్లీష్ వాళ్ళ పరిపాలనలో ఇంగ్లీష్ వాళ్ళ పరిపాలనలోనే మరి బలహీనులకు, బడుగు బలహీనులకు రాజ్యాధికారం రావాలి, అదేవిధంగా రిజర్వేషన్లు కావాలని పోరాటం చేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆ రోజే మహారాష్ట్రలోని పూణే పట్టణంలో ఆయన పోటీ చేయడం, ఆ మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా ఉండడం, ఎన్నో సాధించి మహిళలకు ఎవరైతే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో భర్త చనిపోతే, అప్పుడున్నటువంటి వ్యవస్థ భర్త చనిపోతే బా భార్యను కూడా చితిమంటల్లో వేసేటటువంటి కాలం అది. అప్పుడు వాటిపైన పోరాటం చేసినటువంటి వ్యక్తే మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఇప్పుడున్నటువంటి ఈ వ్యవస్థలో చాలామంది ఉపాధ్యాయులు, అధికారులు అవుతున్నారు. మరి ఎక్కడి నుంచి అవుతున్నారంటే జ్యోతిరావు పూలే సావే వారి సతీమణి సావిత్రిబాయి పూలే బహుజనులకు విద్యను అందించినటువంటి మహా సాధ్వి సావిత్రిబాయి పూలే. మరి వాళ్ళు పిల్లలద్దనుకొని ఆ రోజే ఒక ఆకుపసరు తాగి పిల్లలను కంటే ఈ సమాజం పైన మాకు ప్రేమ పోతుందని ఈ సమాజానికి విద్యను అందించినటువంటి మహామేధావులు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. కాబట్టి మనమందరం కూడా ఈ ఈ రోజు దండేసి వాళ్ళని మర్చిపోవడం కాదు, వాళ్ళ యొక్క ఆలోచనలు ఆలోచనలు ఆశయాలతో మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. వాళ్ళు ఒక వంద శాతం చేస్తే మనం ఒక్క పర్సెంట్ చేస్తే ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో అందరూ కూడా బాగుపడతారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి దీంట్లో పాల్గొన్నటువంటి అందరికీ కూడా బహుజన అంద నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున జై భీమ్, నమస్కారాలు.